స్వాములు మధ్యలో ఉండి చదువుతుంటే ఫోటో తీస్తారు. అందరూ వచ్చేయాల్సిందండి.
నారాయణ. మన రామాయంపేట పట్టణంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుతున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పుష్కర బ్రహ్మోత్సవాల్లో ఈ రోజున ఏడవ రోజు చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. స్వామివారికి వెయ్యి నూట ఎనిమిది కలశములతోటి అభిషేక మహోత్సవం. లోపల ఉన్నటువంటి మూలమూర్తి వెంకటేశ్వర స్వామి వారికి, ఇద్దరు అమ్మవార్లకు కూడా ఈ రోజున అనేకమైనటువంటి పూజా ద్రవ్యాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పళ్ళ రసాలు ఇత్యాది ఓషధ రసాలు, ద్రవ్యాలు అన్నిటితోటి కలిపి అత్యంత వైభవంగా అభిషేక మహోత్సవం ఈ పూట పదకొండు గంటలకు మనం ప్రారంభం చేసుకుంటున్నాం. దాని గురించి మనం అంతా కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ అభిషేక అనంతరం సాయంకాలం ఈ రోజున గరుడ సేవ, స్వామివారి యొక్క గరుడ వాహన సేవా కార్యక్రమం ఈరోజు సాయంకాలం మనకి ఉంది. కాబట్టి ఆద్యంతం కూడా ఇక్కడ నాలుగు వేద పారాయణాలు, తర్వాత పురాణ ఇతిహాస స్తోత్ర పారాయణాలన్నీ కూడా విశేషంగా జరుగుతూ ఉన్నాయి. మూలమంత్ర, మూర్తి మంత్ర, విశేష మంత్ర హోమాలతోటి అత్యంత వైభవంగా మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇదే విధంగా రేపు ఎల్లుండి ఏడో తారీఖున మన ఈ యొక్క ఆలయంలో ఉదయం పూట మహాపూర్ణాహుతి కార్యక్రమం, తదనంతరం చక్ర స్నానము, ఆ తర్వాత మహాకుంభ ప్రోక్షణ, శిఖర ప్రోక్షణ కార్యక్రమం, సాయంకాలం ద్వాదశ ఆరాధన, ద్వాదశ ఆవరణ పూజ, ద్వాదశ ఆరాధనా కార్యక్రమం, ఉద్వాసన కార్యక్రమం, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పరిసమాప్తి చేసుకుంటాం. కాబట్టి ఇంత వైభవంగా జరిగేటువంటి కార్యక్రమంలో భక్తులంతా కూడా వచ్చి పాల్గొని వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షాలకు పాత్రులవుతారని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.